హలో, ఎవరు?
హలో సుమతి, నేను కమలని.
ఆ కమల, బాగున్నావా?
ఆ ఏం బాగుంటామే, ఇక్కడ ఊర్లో వర్షాలు పడక పంటలు పండక్క కనీసం పూట కూడా గడవడానికి చాలా కష్టంగా ఉందే. మేము కూడా నీ దగ్గరకు వచ్చి ఏదైనా పని చూసుకుందాం అనుకుంటున్నాం. ఎలాగైనా ఏదైనా పని దొరికేలా చూడగలుగుతావా?
సరే కమల, రా. నేను కూడా మా అమ్మగారితో చెప్తాను మీ గురించి, మీకు ఏదో ఒక పని చూసి పెడుతుంది.
ఆ సరే, బయలుదేరుతాము.
సరే రండి.
ఉంటాను సుమతి.
సరే కమల. కమల బాగున్నావానే?
సుమతి బాగున్నానే, నువ్వు బాగున్నావా? చాలా సంతోషంగా ఉంది. ఊర్లో ఒక్కళ్ళు కూడా మాకు సాయం చేయలే. నిన్ను నేను ఎట్లా అడిగినో లేదో ఒప్పుకొని మాకు ఉండడానికి ఇంత చోటు ఇచ్చినావు చూడు, చాలా సంతోషంగా ఉంది.
ఇదిగోవే కమల, నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళి తాళం చేలు తీసుకొని వచ్చిన. మీకు పని దొరికిన దాకా ఇన్నే ఉండండి మీరు, మీకు ఏం బాధ లేదు, నేనున్నా, సరేనా? కొద్దిసేపు అయిన తర్వాత అమ్మగారి దగ్గరికి నేను తీసుకొని పోతాను మిమ్మల్ని, సరేనా?
సుమతి, ఓ సుమతి,
ఆ అమ్మగారు.
రా, ప్రసాదం తీసుకురా.
అమ్మా, పొద్దున చెప్పినా కదమ్మా నేను, వాళ్ళు వచ్చిర్రు, తాళం చేయి ఇచ్చేసి వచ్చిన నేను. ఎట్లయినా వాళ్ళ పని మీరే చూపించాలమ్మా, చాలా కష్టాలలో ఉన్నారు.
దాన్నేముందే, పనే కదా, ఇప్పించేద్దాం. పైగా కష్టాల్లో ఉన్నారు అంటున్నావు కదా, వాళ్ళే పని చేసుకుంటూ బతుకుతారులే, సరేనా?
సరే అమ్మగారు, అయితే నేను కమలం తీసుకొని వస్తా. అమ్మగారు, అమ్మగారు, అమ్మ కమలం తీసుకొని వచ్చిన.
సుమతి మీ గురించి నాకు అంతా చెప్పిందమ్మా, మీరేం బాధపడకండి. మీకు ఏదో ఒక పని ఖచ్చితంగా చూసి పెడతాంలే. అప్పటి వరకు మంచిగా ఉండండి.
కమలా, కమలా, ఏయ్ ఏ దశలో ఉన్నావే? అమ్మగారికి నమస్కారం పెట్టు.
నమస్కారం అమ్మా. సరే సుమతి, నేను గిరి దగ్గరికి పోతా.
సరే.
గిరి, గిరి, నీకు విషయం చెప్పాలి. సుమతి పనిచేసే వాళ్ళ అమ్మగారి దగ్గర ఎంత బంగారం ఉంది తెలుసా? ఆమె ఒంటి నిండా బంగారమే. అమ్మో, అంత బంగారం నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు తెలుసా? ఎంత బంగారం!
అవునా? అయితే పద, మనం కూడా ఏదో ఒక పని వెతుక్కుందాం.
పని వెతుక్కుంటావా? నేనేం చెప్తున్నా, నువ్వేమంటున్నా? నీకేం అర్థం కావట్లేదా?
ఏం చెప్తున్నావే నువ్వు? సరిగ్గా అర్థమయ్యేలా చెప్పు.
ఎలాగైనా ఆ బంగారం మొత్తం నా సొంతం కావాలి.
ఆవిడ బంగారం మన సొంతం ఎలా అవుతుంది? పిచ్చిగా ఏమైనా పట్టిందా నీకు? పద పోయి అన్నం తిందాం.
ఆగుగిరి, నేను చెప్తే నీకు అర్థమైతలేదా? ఇంకెన్నాళ్ళని కూలి పనిచేసి పది పరక్కి బతుకు నేర్చుకొస్తావు? ఎలాగైనా ఆ బంగారం మొత్తం కొట్టేసి మనం ఎక్కడికన్నా వెళ్ళి సంతోషంగా బతుకుదాం గిరి. అర్థం చేసుకో నా మాటిను.
కమల, పరాయి సొమ్ము పాము లాంటిది, గుర్తుపెట్టుకో. అది ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనల్ని కాటి వేసి తీరుతుంది.
అవునా? అయితే ఇన్ని రోజులు అంత నిజాయితీగా ఉండి ఏం సాధించావు? సొంత ఊర్లోనే మనకు కష్టం వస్తే ఎవరు పట్టించుకోలేదు. అసలు మనం తిన్నామో లేదో అడిగిన వాళ్ళే లేరు. ఇన్ని రోజులు గంజి నీళ్ళు తాగి బతికాం. ఇది కనబడట్లేదా నీకు?
అందుకని దొంగతనం చేస్తావా? నోరు మూయ్.
తప్పేముంది, దేవుడు మనకు దారి చూపించాడు.
తప్పే అలా చేయడం. ఒక్క మాట ఆలోచించు. మనం కష్టాల్లో ఉన్నామని చెప్పగానే నీకు నేనున్నాను రండి అని తన ఇంట్లో చోటిచ్చి మన ఇద్దరికి అన్నం పెడుతున్న సుమతి గురించి ఒక్కసారి ఆలోచించావా?
ఏయ్, నేను ఇంత చెప్తున్నా నీకు అర్థం కావట్లేదా? అందరి గురించి బాగానే ఆలోచిస్తావు కానీ కట్టుకున్న దాని గురించి కనీసం ఆలోచించవా నువ్వు? ఒక్క పూట తిండి సరిగ్గా పెట్టడం చేత కాదు కానీ తప్పు పూల గురించి బాగానే మాట్లాడుతున్నావు. గిరి, ఒక్కటి చెప్తే అర్థం చేసుకో. ఏది మనకు నచ్చుతుందో అదే ఒప్పు, ఏది మనకు నచ్చదో అదే తప్పు.
అవునే, నువ్వన్నది కూడా నిజమే. కానీ
ఇంకా ఏం ఆలోచిస్తావు గిరి, ఒప్పుకోరా నా కోసం.
సరేనే, నీకోసం ఏదైనా చేస్తా. నీ సంతోషమే నాకు కావాలి.
Thank you గిరి. ఆ బంగారం మొత్తం నాకే ఇంకా.
హ్మ్, కరెక్టే, కానీ మనం ఈ రాత్రికే పని ముగించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
సరే, నేను అదే పనిలో ఉంటా.
దొంగ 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 దొంగ.
ఏయ్ అరవకు, అరిస్తే చంపేస్తా.
ఏయ్, ఎవరు మీరు? ఎవరు మీరంతా? ఏయ్, ఏయ్, అరవకు, అరవకు, చంపేస్తాం నిన్ను వస్తే. ఏయ్, ఎవర్రా మీరు? ఏయ్, ఎవరు? రే, ఎవర్రా? దొంగ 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 దొంగ.
ఏయ్ అరవకు, అరవకుండా ఉంటే మీ బంగారం మాత్రమే తీసుకెళ్ళిపోతాం. ఒకవేళ అరిచారే అనుకో, మీ ప్రాణాలతో సహా తీసుకెళ్ళిపోతాం.
ఏయ్, అరవకండి. గిరి, పట్టుకోరా.
ఏయ్!
కమల, మీరా? కానీ ఎందుకు? మీకు నమ్మి ఇంట్లో చోటిచ్చినందుకు మీరు ఇంత దారుణం చేస్తారా?
ఆ, మేమే. ఇవన్నీ నువ్వు చేశావని నీ మీద జాలి పడితే ఆ తర్వాత మేమెలా బ్రతకాలి? మేం చెప్పిన అన్ని నమ్మడం నీ తప్పు. మాకు సహాయం చేయాలనుకోవడం నీ మంచితనం. దానికి మేం బాధ్యత కాదు.
ఛీ! నీలాంటి దాన్ని నమ్మి నా ఇంట్లో చోటిచ్చి అన్నం పెట్టాను చూడు, నాది తప్పు. మిమ్మల్ని ఊరికే వదలనే. వదలవే, వదలు. పట్టుకోరా. వదలు, పట్టుకోండి. పట్టుకోండి. వదలండి. వదలండి.
కమలా, వెళ్ళిపోదాం పద.
పద. ఎవరికన్నా పోలీసులకు చెప్తే నువ్వు కూడా ప్రాణాలతో ఉండవు.
కమల, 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 ఏ కమల, కమల, లే కమల, కమల, లే కమల, కూర్చో.
అమ్మగారు, మీరు బానే ఉన్నారా?
నేను బానే ఉన్నా, నువ్వు బాగున్నావా?
అమ్మా, నన్ను క్షమించండి అమ్మా. వాళ్ళు ఇంత దారుణానికి పాలు పడతారని తెలియక వాళ్ళని చేరదీశానమ్మా, నన్ను క్షమించండి.
బాధపడకు సుమతి, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుస్తుంది? ఇలాంటి వాళ్ళ వల్లనే మనుషులో ఉన్న కాస్త కూస్త మంచితనం కూడా చచ్చిపోతుంది. రాను రాను మనుషులని మనుషులు పీక తినే రోజులే వస్తున్నాయి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. నువ్వేం బాధపడకు, సరేలే వదిలే. ఇలాంటి వాళ్ళ కోసమే ఆ దేవుడు కర్మ అనే ఒక దాన్ని పెట్టాడు. మన నుండి వాళ్ళు తప్పించుకున్న కర్మ నుండి వాళ్ళు తప్పించుకోలేరు.